పిత పుత్ర పవిత్రాత్మ ఆత్మ నామమున ఆమెన్ క్రీస్తునాథని అందు ప్రియా సహోదరి సహోదర నేటి మొదటి పట్నము అపోసల కార్యములు ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఆరో వచ్చిన నుండి నలభై వచ్చిన వరకు నేటి మొదటి పట్నములో ఇథియోపియా దేశానికి చెందిన ఒక ఉద్యోగ గురించి చదువుకుంటున్నాం అతడు నపంసుకుడు ఆ దేశపు రాణి యొక్క కోశాధికారి అతడు ఒక రోజున తన రథం మీద ఎరుసలేమి దేవాలయంకెళ్లి దేవాలయంలో దేవుని ఆరాధించి తిరిగి వెళుతున్నాడు తిరిగి వెళుతూ తన యొక్క రథాన్ని ఒక చోట గ్రంథాన్ని చదివి తాను ధ్యానం చేసుకుంటున్నాడు అటువంటి సమయంలో ఫిలిప్ దేవుని యొక్క ఆత్మ చేత ప్రేరేపబడి తన దగ్గరికి వెళుతున్నాడు తన దగ్గరికి వెళ్ళి ప్రశ్నిస్తున్నాడు నీవు చదివేది నీకు అర్థమవుతుందా అన్నప్పుడు ఆ ఉద్యోగి ఈ విధంగా తెలియచేస్తున్నాడు నాకు ఎవరైనా వివరింపని ఎడల నేను ఎట్లు అర్థం చేసుకోగలను అని ఆ ఉద్యోగి పలికను అంతటా రథము నెక్కి తన ప్రక్కన కూర్చుండమని అతడు ఫిలిప్పును ఆహ్వానించను అతడు యశాగ్రంథంలో చదువుకునే విషయం ఏమిటంటే వదకు తీసుకు వెళ్లబడిన గొర్రె పిల్ల ఏ విధంగా మౌనంగా ఉంటుందో అదే విధముగా అతడు కూడా నోరు తెరవడాయను అనే వాక్యాలను తాను చదువుకుంటున్నాడు దాని యొక్క అర్థాన్ని వివరించమని ఫిలిప్కు తెలియజేయడు ఫిలిప్ యేసు ప్రభు గురించి తెలియజేస్తున్నాడు ఆ యొక్క ప్రవచనము యేసు ప్రభు గురించి తెలియచేయబడిందని యేసుప్రభు ఏ విధంగా ఈ భూలోకంలో మరి హింసలు అనుభవించి మరణించాడు ఉత్నమయ్యాడో అని తెలియజేశాడు యేసు ప్రభు గురించి తెలియజేసినప్పుడు ఆ ఉద్యోగిలో విశ్వాసం కలిగింది తాను గొప్ప విశ్వాసాన్ని ఏర్పాటు చేసుకుని ఫిలిప్ను అడుగుతున్నాడు నాకు జ్ఞానస్నానం ఇస్తావా అన్నప్పుడు ఫిలిప్ తనను ఒక కొలనుకు తీసుకువెళ్లి ఆ కొలనులో క్రీసులో జ్ఞానస్నానం ఇచ్చి ఉన్నాడు మిత్రులారా ఇక్కడ ఈ ఉద్యోగికి ఫిలిప్ విశ్వాసాన్ని కలిగించాడు తనలో విశ్వాసాన్ని రేకెత్తించాడు అదే విధముగా మనము కూడా జ్ఞానస్నానం తీసుకున్న విశ్వాసులుగా ఇతరులకు విశ్వాసాన్ని కలిగించాలి మన యొక్క జీవితం ద్వారా మన యొక్క బాటల ద్వారా మన యొక్క బోధ ద్వారా ఇతరులు విశ్వాసములో బలపడటానికి మనం ప్రయత్నం చేయాలి ప్రియా సహోదరి సహోదర నేటి సువిశేషము యోహాన్ సువార్త ఆరు అధ్యాయము నలభై నాలుగు వచ్చిన నుండి యాభై ఒకటి వచ్చిన వరకు నేటి సువార్తలో యేసు ప్రభు నిత్య జీవము గురించి జీవాహారం గురించి బోధిస్తున్నారు నన్ను విశ్వసించేవాడు నిత్య జీవం పొందినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను ఎవరైతే యేసు ప్రభుని విశ్వసిస్తారో వారు నిత్య జీవితాన్ని పొందుకుంటారు ప్రియామిత్రులారా ప్రభు తెలియజేస్తున్నాడు ద్వారమని నేనే నా ద్వారా తప్ప ఎవడు కూడా తండ్రిని చేరలేడు అనే విషయాన్ని ప్రభు ఉన్నాడు నన్ను విశ్వసించువాడు మరణించినను జీవించును జీవముండగా నన్ను విశ్వసించువాడు ఎన్నటికి నీ మరణాన్ని చవి చూడడు అనే విషయాన్ని కూడా ప్రభు మనకు ఉన్నాడు కాబట్టి ఎవరెవరైతే ప్రభుని విశ్వసిస్తారో అటువంటి వారు నిత్య జీవితాన్ని పొందుకుంటారు నేనే మార్గము సత్యము జీవము అని ప్రభు తెలియజేస్తున్నాడు ప్రభు మరణించి ఉత్థానమైన తర్వాత తన దర్శనమిచ్చి మీరు సువార్తను ప్రకటించండి ప్రపంచ నలుమూలలకు వెళ్లి సువార్తను ప్రకటించండి ఎవరెవరైతే విశ్వసిస్తారో అటువంటి వారు రక్షణ పొందుకుంటారు ఎవరైతే విశ్వసింపరో అటువంటి వారు ఖండనకు గురవుతారు అనే విషయాన్ని తెలియజేశాడు కాబట్టి మనము సత్య సువార్తను విశ్వసించి ప్రభు దయచేసి నిత్య జీవితాన్ని పొందుకుందాం ప్రియామిత్రులారా సువార్తలో ప్రభు జీవాహారం గురించి కూడా బోధిస్తున్నాడు జీవాహారమును నేనే మీ పితరులు ఎడారులు మన్నాను భుజించి మరణించరి పరలోకము నుండి దిగివచ్చిన జీవగల గల ఆహారమును నేనే ఈ ఆహారమును ఎవడేని భుజించినచో వాడు నిరంతరము జీవించును ఈ లోకము జీవించుటకు నేనిచ్చు ఆహారము నా శరీరమే అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను క్రీస్తునాథని అందు ప్రియా సహోదరి ప్రభు జీవాహారం గురించి బోధిస్తున్నాడు ఈ లోకములో మనం భౌతిక ఆహారం కోసం నిరంతరము శ్రమిస్తున్నాం ఈ భౌతిక ఆహారాన్ని సమకూర్చే ఈ క్రమములో ఈ జీవాహారము గురించి మనము మరిచిపోకూడదు ఈ జీవాహారాన్ని పొందుకున్నవాడు నిత్య జీవితాన్ని పొందుకుంటాడు ఈ ఆధ్యాత్మిక ఆహారాన్ని జీవాహారాన్ని దయచేయవాడు మన ప్రభువే ఎవరైతే ప్రభు చంతకెళ్తారో ప్రభు యొక్క బోధులు ఆలకిస్తారు అటువంటి వారు ప్రభువు దయచేయు జీవాహారాన్ని పొందుకుంటారు ఎవరైతే ప్రభుని విశ్వసిస్తారో ఎవరైతే ప్రభు యొక్క శరీర రక్తాలను దివ్య ప్రసాద రూపంలో స్వీకరిస్తారు అటువంటి వారు ప్రభు యొక్క జీవాహారాన్ని పొందుకుంటారు ఈ జీవాహారాన్ని పొందుకునేవాడు మరి ఆకలి కొనడు అనే విషయాన్ని తెలియజేస్తున్నాడు మెరుచు ఆహారాన్ని భుజించువాడు ఎనటికి నీ అంటున్నాడు మరి ప్రభు మనకు అటువంటి గొప్ప బాగ్యాన్ని దయచేస్తాడు కాబట్టి మనము ఈ భౌతిక ఆహారం కోసం ప్రాకులాడే క్రమములో మనము ఈ నిత్య జీవితాన్ని దయచేసే ఈ జీవాహారాన్ని సమకూర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం ప్రార్థన చేసుకుందాం ప్రేమ కలిగిన ప్రభు దయగిన సర్వేశ్వర ప్రభు శుతితిస్తున్నాం మహింపరుస్తున్నాం ఘనపరుస్తున్నాం ఒక గొప్పదేవిడ నేటి వాక్యం ద్వారా నీవు మాతో మాట్లాడినందుకు విలాది వందనాలు ప్రభు ఈ రోజున మేము ధ్యానం చేసుకున్న సువార్తలో నిత్య జీవితం గురించి జీవాహారం గురించి మేము వినియున్నాం ప్రభా ఎవరైతే నిన్ను విశ్వసిస్తారో అటువంటి వారి నిత్య జీవితాన్ని పొందుకుంటారు అని మేము ధ్యానం చేసుకుని ఉన్నాం ప్రభు నీ ఏడల భయభక్తులతో జీవించే వాక్యాన్ని దయచేయండి నీ ఏడల విశ్వాసాన్ని పెంచుకునే అనుగ్రహాన్ని దయచేయమని వేడుకుంటున్నాం ప్రభు నీవిచ్చే ఈ జీవాహారాన్ని మేము వెల్లవేళల స్వీకరించి ఆ జీవాహారం ద్వారా శక్తిని బలాన్ని పొందుకునే వాఖ్యాన్ని దయచేయమని మా నాదుడైన క్రీస్తు ద్వారా మనవి చేయించున్నాం తండ్రి ఆమెన్